మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
వైసీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందడమే లక్ష్యంగా వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. నాలుగు జాబితాలను రిలీజ్ చేసిన జగన్ ఐదో జాబితాపై కసరత్తు చేస్తున్నారు. నియోజకవర్గాల వారీగా తాడేపల్లికి ఎమ్మెల్యేలను పిలిపించుకుని మాట్లాడుతున్నారు. టికెట్ ఇవ్వని నేతలకు సర్ది చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో టికెట్ ఎందుకు ఇవ్వడం లేదో వివరిస్తున్నారు. పార్టీ కోసం పనిచేయాలని, భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిస్తామని జగన్ హామీ ఇస్తున్నారు. జగన్ పార్టీ నేతలతో పాటు ఇంటెలిజెన్స్ నుంచి రహస్య రిపోర్టులు తెప్పించుకుంటున్నట్టు తెలుస్తోంది. ప్రజల్లో వ్యతిరేకత ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉండని నేతలపై వేటు వేస్తున్నారు. నాలుగున్నరేళ్లుగా ఎమ్మెల్యేల పనితీరును సీఎం జగన్ పరిగణనలోకి తీసుకుంటున్నారు. ఇప్పటికే నాలుగు జాబితాలను విడుదల చేసిన సీఎం జగన్ త్వరలో ఐదో జాబితాలో ఉన్న ఎమ్మెల్యేలు, పార్లమెంటు సభ్యులను పిలిపించి మాట్లాడుతున్నారు. మంత్రి గుడివాడ అమర్నాథ్, ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులతో ముఖ్యమంత్రి జగన్ మాట్లాడారు. వాస్తవ పరిస్థితులను సదరు నేతలకు వివరించారు. మరోవైపు నంద్యాల ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి, నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలను మార్చే అవకాశముందని అంటున్నారు. వీటితో పాటు పలు పార్లమెంటు స్థానాల్లో మార్పులు చేర్పులు చేసే అవకాశముంది. ఎంపీ లావు కృష్ణదేవరాయలు సిట్టింగ్ స్థానం నర్సరావుపేట పార్లమెంటును కోరుకుంటున్నారు. అయితే వైసీపీ హైకమాండ్ మాత్రం గుంటూరుకు పంపించాలని భావిస్తోంది. దీనికి ఆయన అంగీకరించడం లేదు. నర్సరావుపేట పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా లావును బరిలోకి దించాలని సీఎం జగన్ కు చెప్పారు. నంద్యాల ఎంపీ సీటులో పోచ బ్రహ్మానందరెడ్డికి బదులుగా ముస్లిం అభ్యర్థిని బరిలోకి దించాలని సీఎం జగన్ భావిస్తున్నారు. ఇక్కడ ముస్లిం సామాజిక వర్గం ఎక్కువగా ఉండటంతో తమకు కలిసి వస్తుందని జగన్ లెక్కలు వేస్తున్నారు. ఇక్కడ నటుడు అలీ లేదా వక్ఫ్ బోర్డు చైర్మన్ ఖాదర్ బాషాకు అవకాశం దక్కవచ్చని చెబుతున్నారు. రేపు లేదా ఎల్లుండి ఐదో జాబితా వెలువడే అవకాశం ఉంది.